అందరికీ ప్రైజ్ the lord. క్రైస్తవులు ప్రసాదం తినవచ్చా లేదా? కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో విగ్రహముల గురించి వ్రాయబడి ఉన్నది. విగ్రహముల దగ్గర పెట్టిన నైవేద్యములను, ప్రసాదములను తినుట వలన ఏమీ లాభం లేదు, తినకుండుట వలన ఏమీ లాభం లేదు. ఒకడు అక్కడ విగ్రహము ఉందని తిని భుజించును, మరి ఒకడు అక్కడ ఏమీ లేదు అని తెలుసుకుని తినును. అయితే తినుట వలన లాభము లేదు, నష్టము లేదు. అయితే జ్ఞానం కలిగిన నీవు ప్రసాదం పంక్తిలో కూర్చుని తినుట వలన జ్ఞానం లేని బలహీనుడైన నీ సహోదరుడు చూచి వాడు కూడా విగ్రహములకు బలి ఇచ్చినది లేదా ప్రసాదము తినుటకు ధైర్యం చేయును గనుక అతనిని బట్టి నీవు అపరాధి వగుదువు. కాబట్టి నీ సహోదరుల కోసము వారు తమ రక్షణ మార్గములో నుండి విడిపోకుండా వారి నిమిత్తము నీవు ప్రసాదములను తినకుండుట మేలని పౌలు ఉద్దేశము. కాబట్టి మీ సహోదరులు మీ వలన మరి ప్రసాదములు తిని అక్కడ విగ్రహము ఉన్నదని నమ్మి వారు దేవునికి దూరమగుట కంటే నీవు ఈ ప్రసాదమునకు దూరంగా ఉండుట మంచిది. కాబట్టి కొరింథీ పత్రికలోని మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి చదివితే ఈ విషయాలు అక్కడ ఉంటాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని, వాక్యం ద్వారా తెలుసుకోవాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ ప్రైజ్ the lord.